హాయ్ అండి, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు పూజ కోసం నేను ఆవు పేడతో కల్లాపు చల్లుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా ముగ్గు వేశాను. తర్వాత ఎండిన ఆవు పేడ తెచ్చుకుని ఇలాగా రెండు పొయ్యిల కింద పెట్టుకున్నాను. తర్వాత ఆత్కపూరంతో వెలిగించాను. వెలిగిన తర్వాత ఆవు పాలు అర లీటరు తీసుకున్నాను. ఇలాగా రెండు రాగి చెంబులలో పావు పావు తీసుకున్నాను. పసుపు రాసి బొట్టు పెట్టుకుని చెంబులకి పావు పావు పాలు ఉండేలాగా వేసుకున్నాను, రెండాట్లోనే సమానంగా. వేసిన తర్వాత అవి అంటుకున్న తర్వాత ఇలా ఉంచాను ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇవి 3 సార్లు పాలు పొంగిన తరువాత కొత్త బియ్యం తీసుకున్నాను. ఆ బియ్యం ఒకసారి కడిగి దగ్గర ఉంచుకున్నానండి. 3 సార్లు పాలు పొంగిని. పొంగడం అంటే బయటికి రాలేదు, చెంబులకి అంచు ఉంది కదా. 3 సార్లు కూడా ఇక్కడ చూపిస్తున్న విధంగా పైకి వచ్చి అలాగే మళ్ళీ దగ్గరికి అయిపోయేవి పాలు. వేడి తక్కువైంది అనుకుని పిడకలు ఇంకా దగ్గరికి చేసి ఇంకా కొన్ని ఉంటే అవి కూడా చుట్టూ సర్దాను. 3 సార్లు పొంగిన తర్వాత గుప్పుడు బియ్యమే తీసుకున్నానండి, తక్కువ పాలు కదా, చిన్న చెంబులు. అలాగే ఒక గుప్పుడు బియ్యం తీసుకున్నాను కదా, 3 గుప్పులు బెల్లం. పొగ ఎక్కువ వస్తుందని ఒక ప్లేట్ తీసుకుని ఇలా విసురుతూ ఉన్నాను. పొగ మంట వస్తుంది పొగకి. మీలో ఎంతమంది ఇలాగా రథసప్తమి చేసుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు మా ఊరి హనుమాన్ తీర్థం కూడా జరుగుతుంది. వీలైతే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇక 3 సార్లు పాలు పొంగిన తర్వాత నేను తీసుకున్న బియ్యం 3 సార్లు ఇలాగా చెంబుల్లో కొనుక్కుని వేశాను. తర్వాత పిల్లలతో కూడా కొనుక్కుని బియ్యం వేయించాను. ఇవి ఉడికే లోపల మనకి పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నాను. పసుపు వినాయకుడిని చేసుకుని తమలపాకులు అవి కూడా తాంబూలం సర్దుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా తులసమ్మని మధ్యలో పెట్టుకుని, నా దగ్గర సూర్య భగవాన్ పటం ఉంది, పటం పెట్టుకుని తాంబూలం సమర్పించి, అలాగే దీపారాధన చేసుకుని ఇలా మనం పరమాన్నం చేస్తాం కదా, రెండు కూడా కొంచెం కొంచెంగా వినాయకుడికి, అలాగే సూర్య భగవానికి, అలాగే దేవుడి మందిరంలో కూడా పాపతో పెట్టించాను. నేను ఇవి చేసుకునే లోపల పిల్లలు రెడీ అయ్యి టిఫిన్ రెడీ చేశారు. స్కూల్ కూడా ఉంది కదా ఈరోజు. ఇలా రథం నేను చిక్కుడుకాయలతోటి, చిన్న రేక్కాయలతోటి రథం చేశాను. తర్వాత మా హౌస్ ఓనర్ గారిని తాంబూలానికి పిలిచాను. వాళ్ళ పాప వచ్చారు. ఇలా మొత్తం అందరూ కూడా అక్షంతలు పెట్టుకొని పూజ అయిన తర్వాత ప్రదక్షిణాలు చేసాము. ప్రదక్షిణ చేసుకొని సూర్య భగవానికి నమస్కారం చేసుకొని అందరం ప్రసాదం తిన్నాము. చాలా బాగా జరిగింది. మీలో ఎంతమంది చేసుకున్నారు కూడా కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.